సాల్మన్ రాజు గారు, ఒక ప్రశ్న అండి. ఇంత జరిగాక కూడా షాలెం రాజు మాట్లాడినటువంటి మాటలు 100కి 100% కరెక్ట్. ఆయన అనుచరుడు డానియల్ జాషువా, మీరు ఆయన కోసం కూడా వీడియో చేశానని చెప్పారు కదా, ఆ సదరు డానియల్ జాషువా మాట్లాడినటువంటి మాటలు మీకు చెప్తున్నాను. ఎక్కడా కూడా ఒక్క మాట కూడా తప్పు మాట్లాడలేదు మా షాలెం అయ్య గారు అని చెప్తున్నాడు. మల్లెపూలు పెట్టుకునే తిరిగే మహిళలు బజారు సంబంధీకులు అంటున్నటువంటి మాటలు వెనక్కి తీసుకోము అని ఆయన కుండబద్దలు కొట్టి మరీ చెప్పారు. మరి మీరేమో సారీ చెప్తే బాగుంటుంది, అపాలజైజ్ చేయాలి అని అంటున్నారు.
మేడం, అయితే విషయం ఏంటంటే వాళ్ళు అనుకునే విధానంలో మేము బోధించింది క్రైస్తవులకే కానీ ప్రపంచంలో ఉన్న అందరికీ కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకు భారతదేశంలో ఉన్న వాళ్ళకు చెప్పలేదు కదా. మేము చెప్పింది క్రైస్తవులకే కాబట్టి క్రైస్తవులు విన్నారు కాబట్టి మేము ఎందుకు అపాలజీ ఇవ్వాలి, లేకుంటే ఎవరెందుకు సారీ చెప్పాలన్నట్టుగా వాళ్ళ
అంటే పరిశుద్ధ క్రైస్తవ మహిళలు, ఒక నిమిషం, ఒక నిమిషం, క్రైస్తవ మహిళలు పరిశుద్ధ ఆత్మలు, బజారు సంబంధ ఆత్మలు కాదు అని అంటే బజారు సంబంధ ఆత్మలు ఎవరివండి?
అట్లా కాదండి, క్రైస్తవ స్త్రీలని అక్కడ మాట్లాడలేదండి. అక్కడ విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ
క్రైస్తవ లేదు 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 లేదు, మీరు సాల్మన్ రాజు మీరు మళ్ళీ వినండి ఒకసారి, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మీరు మళ్ళీ వినండి.
అవునా? ఓకే ఓకే యా షూర్, వింటారు, తప్పకుండా వింటారు. ఒకవేళ అట్లాగే కానీ ఉంటే కూడా నేను దాని విషయం చూస్తాను.
అన్నారండి.
అయితే నేనేం మేడం, ఓకే మేడం,
అక్కడ వచ్చిన వాళ్ళు పరిశుద్ధ ఆత్మలు.
కొనరు, మేము మీకు యాజ్ it is గా ఆయన ఏమన్నారో మీకు చెప్తా చూడండి. కొనరు, వాళ్ళు కొనరు, ఒర్చి ఎందుకు ఇంతసేపు నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు, కాలం వృధా చేసుకోకు, పిచ్చి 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 వేషాలన్నీ వేసి రోడ్ల వెంట బర్రెల వెంట తిరగడానికి వారు బజారు సంబంధులు కాదు, బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు, వారు సత్ప్రవర్తన కలిగి ఉన్నారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, యేసు రక్తం చేత కడగబడిన వారు, వారు అడ్డదిడ్డంగా తిరిగేవారు కాదు, అడ్డదిడ్డంగా బ్రతికేవారు కాదు, క్రీస్తు రక్తం చేత తమను తాము కడిగించుకున్న వాళ్ళు.
తిరగటానికి బజారు కాదు.
క్రీస్తు వాళ్ళని పిలిపించుకున్నారంట. అంటే ఇవన్నీ ఎవరిని ఉద్దేశించండి? క్రైస్తవ మహిళలను ఉద్దేశించే కదా వీళ్ళందరూ ఇంత మంచి వాళ్ళు.
అదేనండి. మేడం మేడం ఏంటంటే ఇక్కడ స్టోరీ ఏంటంటే అక్కడ వాస్తవానికి మల్లెపూల బండి లేదు, మల్లెపూల మనిషి లేడు. కానీ ఆయన అక్కడ ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడుతున్నాడు కాబట్టి నేను చెప్పిన విషయాలు ఇక్కడ వాళ్ళే విన్నారు, ఇక్కడ వాళ్ళే విన్నారు కాబట్టి నేను ఇక్కడ వాళ్ళకే చెప్పాను కాబట్టి ఇక్కడ వాళ్ళకే నేను ఏ విషయం చెప్పినా కానీ విన్నారు కాబట్టి నేను బయట ఉన్న వాళ్ళకి నేను ఎందుకు అపాలజీ ఇవ్వాలి, ఎందుకు నేను ఇట్లా చేయాలంటే ఒకవేళ వాళ్ళ మనసు అట్లా ఉండొచ్చు.
స్టోరీ
కానీ ఇప్పుడు నిన్నటి రోజు నుండి ఈ రోజు నుండి దీనికంటే ముందు రోజు కూడా కొంత వైరల్ అవుతున్నటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి, చూశాను నేను. నేను రాత్రే స్పందించాను యాక్చువల్ గా. బట్ ఒకవేళ ఇప్పుడు కనుక వాళ్ళు చూసి ఇప్పుడు చేగూడి డానియల్ గారు బిషప్ గారు కానీ లేకుంటే వాళ్ళకున్నటువంటి షాలేం రాజు గారు కానీ వాళ్ళ సేవకులు చాలా మంది ఉంటారు. సో వాళ్ళు కానీ చూసినటువంటి వాళ్ళు ఉంటే ఒకవేళ దాన్ని ఇదే టైంలో మరలా ఏమైనా మారు మనసు పొందుకొని, అంటే వాళ్ళకి మనసు మళ్ళీ మార్చుకొని, మారు మనసు అంటే మళ్ళీ వేరే రకంగా క్రైస్తవులు అర్థం చేసుకుంటారు, బట్ ఇక్కడ అది కాదు.
మరలా అంటే మనసు మార్చుకొని ఒకవేళ తిరిగి చెప్పాలనేది కూడా నేను కోరుకుంటున్నానండి.
ఓకే, సో మోహన్ గారు, ఎవరైనా సరే ఈ వ్యాఖ్యల్ని ఖండించడము, ఎవరైనా దీనికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని ట్రోల్ చేయడము, వాళ్ళకి కామెంట్స్ పెట్టడము, వాళ్ళని మానసికంగా హింసించే రకంగా వాళ్ళు చర్యలకు పాల్పడడం, దీన్ని ఎలా చూస్తారంటారు?
ఎస్ మరి నేను అదే అంటున్నాను ఇంతకుముందు కూడా, ఇది కల్చరల్ డిస్ట్రక్షన్. ఇది సింపుల్గా ఏ మల్లెపూల ఇష్యూ లేకపోతే మల్లెపూలు అమ్ముకునేటటువంటి, అంటే తప్పుగా అనుకోండి మేడం, అన్న సిస్టర్ అన్నదానికి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మల్లెపూలకు అమ్మాయి వాళ్ళటటువంటి వాళ్ళ పొట్ట కొట్టడం అట్లాంటి చిన్న విషయం కాదండి, ఇది కల్చరల్ డిస్ట్రక్షన్. ఈ కల్చరల్ డిస్ట్రక్షన్లో మొట్టమొదట మొదలైంది ఏంటంటే బొట్టు. ఈరోజు కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు ఆల్రెడీ క్రిస్టియన్ కంట్రీస్ లో ఉన్నటువంటి అనేక ఏమంటారు వెస్టర్న్ కంట్రీస్ లో బొట్టు పెట్టుకోవడం చాలా సింపుల్ విషయం, పెట్టుకుంటారు. అక్కడ ఉన్న స్థానిక కొన్ని గుళ్ళల్లో ఉంటారు, అక్కడ హిందువులు కూడా ఉన్నారు కదా.
యా.
వాళ్ళు ఎవరైనా ఫారెన్ కంట్రీ, మొన్న కుంభమేళా జరిగింది కదా, కుంభమేళా కొన్ని కొన్ని వేల మంది లక్షల మంది క్రైస్తవులు వచ్చారు వివిధ దేశాల నుంచి, వాళ్ళందరూ బొట్టు పెట్టుకున్నారు. హిందువుల జీవన విధానంగా ఎక్కడైతే పూజలు చేస్తారో అవన్నీ చేసినారు, వాళ్ళకేం అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ క్రైస్తవులకు మాత్రం బొట్టు పెట్టొద్దు అనేది ఒక స్పెసిఫికేషన్ లాగా చెప్తున్నారు. నేను అడుగుతున్నా, మొత్తం బైబిల్లో బొట్టు పెట్టొద్దని ఎక్కడ ఉంది? అసలు బైబిల్ క్రైస్తవులు మా మతం మాకు పెట్టకూడదు. నేనేమంటున్నానంటే ముందు బొట్టు పెట్టొద్దు, తర్వాత పువ్వులు పెట్టొద్దు, తర్వాత ఇంకా రకరకాలుగా. అంటే ఇది కేవలం ఒక కమెంటో లేదంటే ఒక మతాన్ని టార్గెట్ చేయడం కాదు, భారతీయతను భారతీయ ఆడవాళ్లకు దూరం చేయడమే. మీరు చూడండి, ముస్లిమ్స్ అయినా సరే క్రైస్తవులైనా సరే భారతీయ ఆడవాళ్ల ఆలోచన విధానంగా మన కట్టుబొట్టు కానీ వేరే ఉంటుంది. మేబీ బొట్టు పెట్టరేమో ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ, కానీ మన మిగతా విషయాలన్నింటిలో కూడా ఒక భర్త పట్ల కానీ, ఒక కుటుంబం పట్ల కానీ, ఒక కుటుంబంలో వాళ్ళ పిల్లలు పెద్దల పట్ల నిబద్ధత కానీ, ఇదంతా పూర్తిగా భారతీయ విధానమే ఉంది ఇప్పటికీ. ఈ భారతీయ విధానాన్ని డ్యామేజ్ చేయడం కోసం అన్నటువంటి స్టేట్మెంటే ఇది. ఎందుకంటే ఇక్కడ పువ్వులు అనేది కేవలం హిందూ ఆడవాళ్లే పెడతారనే కాదు, అన్ని మతాల వాళ్ళు పెడతారు. ముస్లింలు పెడతారు, క్రైస్తవులు పెడతారు, సిక్కులు పెడతారు, యూదులు పెడతారు, పార్సీలు పెడతారు, అందరూ పెడతారు. కానీ అయినా కూడా ఈ యొక్క పువ్వులు కాంట్రవర్సీ కావడానికి మేబీ చలో మీరు ఒకవేళ చర్చికి వస్తున్నారండి, చర్చికి వచ్చేటప్పుడు ఈ విధంగా అలంకరణ చేసుకొని రావద్దండి, భగవంతుని మీద ధ్యాస ఉండకుండా ఒకవేళ ఆడవాళ్ల పైన ధ్యాస పోతే అది మనకు మంచిది కాదని ఒక పద్ధతిగా చెప్పండి. ఒక గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఆ విధంగా సింపుల్గా వెళ్ళడం అనేది హిందూ శాస్త్రాల్లో కూడా ఉంది, ఒప్పుకుంటా. కానీ బొట్టు పెట్టే వాళ్ళు, మనకు పూలు పెట్టుకునే వాళ్ళు బజారు వాళ్ళు అని అంటున్నాడు. అంటే ఇక్కడ పూలు పెట్టుకునే వాళ్ళు బజారు వాళ్ళు అంటే నేను ఒక మాట అడుగుతాను. ఈరోజు ఇదే చర్చిల ముందుకు వెళ్దాం, ఇదే rajnews మైక్ పట్టుకుని వెళ్దాం, జస్ట్ వీడియో తీద్దాం దూరం నుంచి, ప్రార్థనకు ముందో ప్రార్థన తర్వాతనో. చర్చిలలోకి వెళ్ళి వచ్చేటటువంటి ఆడవాళ్ల తలలో కనుక పువ్వులుంటే, వాళ్ళ చేతికి గాజులుంటే, వాళ్ళ ఒంటి మీద చీర ఉంటే భారతీయ విధానం అనేది.
యా.
మరి ఇదే షాలేం రాజు నెత్తికి పువ్వులు పెట్టుకొని చేతికి గాజులు వేసుకొని చీర కట్టుకొని తిరుగుతాడా? నేను ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నుంచి సూటిగా ఛాలెంజ్ ఇస్తున్నా, ఒక్కళ్ళు కనిపించినా మరి నువ్వు ఆ చీర కట్టుకొని పూలు పెట్టుకొని తిరుగుతావా?
కాబట్టి ఇది సమస్య ఒక మతాన్ని అనడమో ఒక కులాన్ని అనడమో కాదు, ఇది భారతీయ ఆడవాళ్ల నుండి భారతీయతను దూరం చేయడం అనేటటువంటి ఒక పెద్ద కుట్ర. ఈ రోజు మొదలైంది కాదు ఇది.
Yes.
ప్రతి చర్చిలో అరే బొట్టు పెట్టుకుంటే రాత్రి దయ్యం వస్తుంది, అసలు బొట్టు ఎందుకు పెట్టొద్దండి? ఆ కారణం ఎవరైనా చెప్తున్నారా? పోనీ ఆ కారణం సరే లేదు బొట్టు నేను అడిగితే చాలా మంది క్రైస్తవ మిత్రులు ఉన్నారు నాకు, వాళ్ళు అడిగితే లేదురా యేసుప్రభు రక్తము సంకేతంగా బొట్టు ఉంటుంది అందుకే బొట్టు పెట్టొద్దు అంట. మరి రక్తం సంకేతంగా ఎర్ర బొట్టు పెట్టొద్దు, మరి మీలా నల్ల బొట్టు పెట్టొచ్చుగా, పోనీ మరి కుంకుమ మనం విభూతి పెట్టొచ్చుగా, పోనీ గంధం పెట్టుకోవచ్చుగా, పోనీ నాలాగా సింధూరం పెట్టుకోవచ్చుగా, అది కూడా ఎందుకు పెట్టనియరు అంటే కల్చరల్ డివిజన్.
Yeah.
ఇది కల్చరల్ డివిజన్, ఇది చాలా పెద్ద దృష్టితో చూడాల్సినటువంటి అంశం. ఇది చిన్న అంశం కాదు. యాక్చువల్లీ ఫారెన్ కంట్రీస్లో బొట్టు ఎందుకు పెట్టరండి? బొట్టు పెట్టే విధానం ఎందుకు లేదు? బొట్టు అనేది యాక్చువల్ ఒరిజినల్గా పెట్టాల్సింది తడి చేసుకొని చందనం పెట్టి దానిపైన ఎర్ర కుంకుమ ఏదో పెడతారు, అది దృష్టి కానీ లేదా షట్చక్రాలు కానీ యాక్టివేట్.
Okay.
కానీ అక్కడ ఉన్నటువంటి క్లైమేటిక్ కండిషన్స్లో చలి ఎక్కువ, ఆ చలికి గనక మీరు గంధం పెట్టుకొని పోతే ఎస్ లే, వాళ్ళు ఎందుకు ఇక్కడ ఎందుకు పెడతారో సైంటిఫిక్ రీజన్, వాళ్ళు ఎందుకు పెట్టారో అనే దానికి నేను రీజన్ చెప్తున్నాను, అది క్లైమేటిక్ రీజన్.
Yeah. So ప్రతిదానికి సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. యా.
చలికి గనక ఈ బొట్టు గంధం ఇది పెడితే అక్కడ స్పాట్ లాగా ఇచ్చి పగుళ్ళు వచ్చి స్పాట్ లాగా నల్లగా మరక అవుతుంది. కాబట్టి వాళ్ళు బొట్టు పెట్టేదాన్ని లైట్ తీసుకున్నారు, ఎంకరేజ్ చేయరు, వదిలేశారు. కానీ అదే ఫారినర్స్ ఇక్కడ వస్తే పెడతారు. మరి మీరెందుకు నిన్న మొన్న మతం మారిన వాళ్ళు, మొన్నటిదాకా వాళ్ళ తాతలు, వాళ్ళ తల్లులు, అమ్మమ్మలు, జేజమ్మలు వాళ్ళందరూ బొట్లు పెట్టుకొని చక్కగా హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు, మరి వీళ్ళు మాత్రం మతం మారి ఈరోజు భార్యల్ని మిగతా ఆడవాళ్ళని ఇలా మోటివేట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది కుట్ర, ప్రతి చర్చిలో జరుగుతున్నటువంటి కుట్ర.